అల్వాల్లో వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఆ వెంకటేశ్వర స్వామి దేవస్థానాలు రెండు ఉన్నాయి. దానిలో ఒక దేవస్థానం, దానిలో ఉపన్యాసం చెప్తున్నటువంటి వారు శ్రీమాన్ పుల్లకంఠం ఉపేంద్ర స్వామి. భగవద్ భాగవత ఆచార్య కైంకర్య నిష్ఠ విరిగి ప్రధానమైనటువంటిది. చాలా వీడియోలు వీరు కూడా చూస్తుంటే కనిపిస్తూ ఉంటాయి. అంటే నేను ఎక్కువ చూస్తున్నానని బయటపడ్డా, ఎందుకంటే చాలా వీడియోలు వీరు భగవంతుని మీద అభినివేశం కలిగి ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన ప్రారంభించారంటే నాలుగు ఐదు మనం మాటికి రెండు మూడు సార్లు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ముందే విన్నపం ఏమిటంటే, స్వామి మీ సామర్థ్యం అంతా మేము యూట్యూబ్లో చూసేసాం, ఇక దాని గురించి ప్రస్తావన లేదు. కాబట్టి మీరు మధురమైనటువంటి ఉపన్యాసాన్ని, గంభీరం, మీది మధురం కంటే కూడా గంభీరం, గంభీరమైన ఉపన్యాసాన్ని సాగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఓం అస్మద్గురుభ్యో నమః. వేదికను అలంకరించిన జిఎస్ స్వామి వారికి అనేక అనేక దాసోహములు. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం మార్గలి తింగల్ మదినిరైన నన్నాలాలంటూ ఇప్పటికీ ఆ యొక్క జ్ఞాన సముద్రంలో శ్రీకృష్ణానుభవంలో మునిగి మునిగి తేలుతున్నాం. ఈ రోజైతే ఇంకా సునామీ అనుకోవాలి, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఒక పక్కన చక్కటి వరి పొలాలతో నిండినటువంటి ఆ గోదా అనుగ్రహంతో ఈ గోదావరి హోమ్స్లో ఇంత వైభవంగా జరగడం అనేది చాలా విశేషం. అందున తిరుమలలో ఏదైనా వస్తువు ఉన్నా చాలు నాకు, అలాంటి కులశేఖర ఆళ్వార్ అధ్యక్షతన మనకు పరమపదాన్ని ఈజీగా చేసినటువంటి ఆ యొక్క రహస్యతయంలో చాలా ముఖ్యమైన అష్టాక్షరి మంత్రమే కదలి వచ్చిందా అన్నట్టు మన జిఆర్ స్వామి వేయించేద్దాం. వారిని నేను ప్రత్యక్షంగా చూడలే, పరోక్షంగా చాలా చూసిన, ఇప్పుడు మాత్రమే సేవించుకుంటున్న వారిని. ఇలాంటి వారి సమక్షంలో ఈ దాసుడు కొంచెం ప్రయత్నం చేస్తే ఏమనుకోకండి.
నాకెందుకో ఈరోజు పాశ్రమే చెప్పబోతాయండి. అసలు యాక్చువల్ నాకు పన్నెండు ఇచ్చారు, ఈరోజు మాలేమని వన్నా మార్గలి నీరాడువాన్ மேலையார் செய்வனகல வேண்டுவன கேட்டியேல் கேலத்தை எல்லாம் நடுங்க முதல்வனா பாரந்த ஒன்னத்துவன் பாஞ்ச சென்னியமே போல்வன் செங்கங்கள் போயிப்பவுடை எனவே சால பெரும் பறையே பல்லாண்டி செய்ப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலிநிலையாய் அருள் ఏలోరెంబావాయ్. అందరికి కొట్టిన పిండి ఇదంతా మనకు. అమ్మ అడగకూడదు అంటే మనం పరతంత్రంలో ఉండాలి, అయినా కూడా అడుగుతుంది, అడగొచ్చా? ఇవన్నీ లిస్టు పెట్టింది మొత్తం. నువ్వు మామూలు అయినా కదా, ఆలిలయ్యాయి హాయిగా మరి ఆత్మీయ పాలించిన నీ ఘటనా ఘటన సమర్థుడి, నీకు ఒక లెక్కన ఆ వేద గుహల్లో కార్యతత్వం ఐదో మళ్ళా కారణతత్వం ఐదో అమ్మకు నోట్లనే అన్ని పద్నాలుగు భువన భాండాలు చూపినావు, నీకు ఇది సాధ్యం కాదా అని అంటూ ఈ కోరికల చిట్టాను చెప్తుంది. కానీ దీనికి ఆధారం ఏంది అనే దాని మీదనే మనం ఈరోజు చెప్పుకుందాం సమయాభావం వల్ల. అయితే ఇక్కడ దీనికి ఏమైనా ప్రమాణం ఉందా? దీనికంటే మేలయ్యార్ చేయి వనగల అంటే పెద్దలు ఆచరించిండ్రు కాబట్టి ఆ వేదాన్ని అధ్యయనం చేసినా ఎవరు అధ్యయనం చేసినా డౌట్ ఉన్నా మన ఇంట్లో కూడా శుభకార్యం జరుగుతుంటే అయ్యగారికి ఏమైనా డౌట్ వస్తే అక్కడ ఉన్న పెద్దోళ్ళు చూసి వాళ్ళని అడుగుతారు. అలా పెద్దలు ఆచరించిండ్రు, మేము ఆచరిస్తాము అని గుడ్డిగా ఆచరించొద్దు. ఏది ప్రమాణమో అదే ఆచరించాలి, ఏది మోక్షం ఇస్తుందో అదే ఆచరించాలి. ఇహలోక పరలోక సుఖాలు ఇచ్చే ఇలాంటి వ్రతాలే మనం ఆచరించాలి, ఇలాంటి పెరుమాళ్ళనే మనం ఆశ్రయించాలి. తిరువేంకటముడయ్యాను ఉలగముండ పెరుహాయ, లోకాలన్నీ ఆయనే కదా. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పోవద్దు. నీకు ఒక చిన్న కథ చెప్తా. ఒక అయ్యగారు ఉన్నట ఇంట్లో పూజ చేసుకుంటాడట. వాళ్ళ ఇంట్లో ఒక మాధ్యాల పిల్లి ఉందట. ఆ పిల్లి ఏం చేస్తుంది, వచ్చి ఈ వస్తువులు ముట్టుకుంటుంది, ఈ పెరుమాళ్ళ నివేదనను టచ్ చేస్తుంది. ఇదైతే లాభం లేదని ఆ పిల్లిని బుట్ట కింద కమ్మేసింది అనమాట. అంటే పూజ బియ్యం కావాలంటే ఏం చేయాలి? పిల్లిని ముందు బుట్ట కింద కమ్మేయాలి. పూజ స్టార్ట్ కావాలంటే పిల్లిని కమ్మాలి ముందు, తర్వాతనే పూజ. ఇన్ని రోజులు గడిచిపోయినాయి, పాపైన పరమపదించుడు, ఈ సుతునికి అంత వంట పట్టలే ఈ లక్షణాలన్నీ. కాబట్టి మొత్తానికి ఏదో చూసి చూసి ఆహా పూజ బీన్ అవుతుంది, ఇప్పుడు మనం పిల్లిని బుట్ట కింద కమ్మాలే, అదే అని తెలుసు. పిల్లి ఉందా లేదు చచ్చిపోయింది, ఊరంతా ఎతికి పిల్లిని తీసుకొచ్చి బుట్ట కింద కమ్మాడు. అలా చేయొద్దు మనం, అలా చేయొద్దు. ఎందుకనే మనకు భక్త సులభుడు. కనిను సిరుతామినా కట్టున్న పండియ పెరుమాయన్ ఎన్నప్పనే దామోదరుడైండు. తల్లి ఇట్లంటే పుటుక్కు అనే నులక తాడుకు ముడులు ఉన్న తాడుకు కట్టుబడ్డ పెరుమాళ్ళు, సౌలభ్య గుణం గల పెరుమాళ్ళు, ఆయనను ఆశ్రయించి మనం ఈ వ్రతాన్ని చేస్తున్నాం. అది ముఖ్యం. అంతేగాని అన్ని పిచ్చి పిచ్చి వ్రతాలు అవి చేయొద్దు. మనకున్నవి రెండే, ఏకాదశి వ్రతం, స్త్రీ వ్రతం. మనం ఉజ్జీవింపజేసేది ఇవి మాత్రమే. ఇది ఎలా చేయాలి? ఇలాంటి పెద్దలు అనుగ్రహించినట్టు వారి బాటలో మనం నడవాలి, మనకంటూ వేరే కాకుండా. ఆ విధంగా పెద్దలు ఆచరించిన వాటిని చెయ్యాలని చెయ్యం, దిక్కులై శనిరోధం అన్నది. అంటే పెద్దలు చేయని వాటిని మేము చేయము అంటే ఏంటి అర్థం? వాళ్ళు ఏం చేసినారో అది చేస్తాం. అంటే పెద్దలు అంటే ఎవరు? శాస్త్ర పరిజ్ఞానం తెలిసిన ఇలాంటి వారు. అందరు పెద్దలు కాదు, వయసులో పెద్దలు కాదు, లేకపోతే మనకు కూడా పిల్లి సామెత అవుతుంది. చక్కగా ఈనాడు ఆ స్వామివారు మీకు అనుగ్రహించారు ఆల్రెడీ. అందుకని నేను కూడా ఎక్కువ ఎక్కువ చెప్పట్లేదు సమయాభావం వల్ల. ఎందుకంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ కోటి విద్యలు, అది చాలా ఇంపార్టెంట్. పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు. అసలు నాకు టైం సరిపోదు, కనీసం ఒక వన్ అవర్ అయితేనే చాలా విశేషంగా ఉండు. అయినా ఆల్రెడీ పెద్దలందరూ చెప్పారు ఆల్రెడీ. ఏంటంటే మనకి ఇంకా ఆల్రెడీ రేపటిది కూడా ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది కూడా. అంటే ఈరోజు పరికరాలు తీసేసుకున్నాం అన్ని మంచిగా, అన్ని పరికరాలు తీసేసుకొని రేపు మంచిగా పెరుమాళ్ళతోటి కూడి చక్కగా ఇలా పాయసాన్ని సేవిద్దాం. ఆ యొక్క అమ్మ మనకు అనుగ్రహించిన వేదం మన దిక్కు విత్తాగం అన్నట్టు మొత్తం వేదాన్ని మనం చదవలేము, వెళ్ళలేం కదా. కనీసం ఈ సారాంశాన్నన్నా ఇలాంటి పెద్దల అనుగ్రహం వల్ల మనకు ఎన్నో జన్మల సుకృతం వల్ల ఇది జరిగింది. దీన్ని మనం వృధా చేసుకోవద్దు. చక్కగా ఈ శరీరం ఉండేందుకు చక్కగా భగవద్ భాగవత ఆచార్య కైంకర్యాలు చేస్తూ ఈ యొక్క సుసంపన్నమైన భారత సంస్కృతిని కాపాడాలంటూ అందరికీ పేరు పేరున దాసోహాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.